మేము భవిష్యత్తులో బతకడానికి ఇన్ని రోజులు ఎత్తిపెట్టుకున్న ఆస్తులు ఇవి. చూడండి, ఇవంతా మా మామ ఉన్నప్పుడు సిస్టోన్ మాత్రలు వాడతాం కదా, ఆ డబ్బాలలో ఇలా గింజలన్నీ స్టోర్ చేసుకున్నాము. వానల కాలం వచ్చిందనుకో ఈ గింజలన్నీ బుడిస్తే కూరగాయల చెట్లు అన్ని రకాలు ఉంటాయి ఆల్మోస్ట్. మా వారికి రకరకాల కూరగాయలు పండించడం అన్నా తినడం అన్నా చాలా చాలా ఇంట్రెస్టు. దీని మీద ఉండే ఇంట్రెస్ట్ ఇంకా దేని మీద ఉంచడు అనుకుంటా. ఇవన్నీ ఆకుకూరలు ఇవి. ఒకసారి టూర్కి వెళ్తే ఎవరైనా గుర్తుగా ఉండడానికి బట్టలు ఇంకొకటి ఇంకొకటి తెచ్చుకుంటారు, కానీ మా వారు అలా కాదు. ఎక్కడికి వెళ్ళినా ఆకుకూరలు కూరగాయలు గింజలు అన్నీ స్టోర్ చేసుకుంటాడు. చాలా ఇంట్రెస్ట్. ఎవరైనా వానలు పడితే ఫస్ట్ మా ఇంటికి వస్తారు, ఏమైనా గింజలు ఉంటే నాయనా చెట్లు పుడుచుకోవాలి అని. ఎప్పటికీ ఇయ్యనన్నాడు, ఖచ్చితంగా ఇస్తాడు. రకరకాల ఐటమ్స్ ఉంటాయి, నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తాయి. ఇవన్నీ ఉన్నాయి. మీరు పండించేది ఎప్పుడు అంటారా? మూడేళ్ళ కిందట పండించినాము. నెక్స్ట్ బాగా ప్లాన్ చేస్తున్నాము.